సేవాలాల్ మహారాజ్ కి సేవాలాల్ మహారాజ్ కి జై సేవాలాల్. సూర్యచంద్ర శ్రీ శ్రీ సేవాలాల్ మహారాజ్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గత పదిహేను సంవత్సరాలుగా సత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ మహోత్సవాలు అనంతాద్రి గుట్టపైన గత పదిహేను సంవత్సరాల నుంచి చేయడం జరుగుతుంది. దీనికి గిరిజనులు, సర్పంచులు, ఎంపీటీసీలు, పార్టీ మన కులదేవతకు సంబంధించిన సేవాలాల్ ఆధ్వర్యంలో సమ సేవాలాల్ మన భక్తులందరూ పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి పద్నాలుగో తారీఖు నాడు భోగ బండారు, పదిహేనో తారీఖు నాడు సత్ శ్రీ సేవాలాల్ జయంతి జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్ గారు పాల్గొనవలసిందిగా, అలాగే గౌరవ పెద్దలు శ్రీమతి మన సత్యవతి రాథోడ్ గారు, గారు ఎంపీ శ్రీమతి కవిత గారు, అలాగే ప్రతి నాయకులు, పార్టీకి సంబంధించిన నాయకులు, ఇది పార్టీలకు అతీతంగా మతాలకు అతీతంగా చేయవలసిన పండుగ జయంతి సేవాలాల్ మహారాజ్ దేశమంతటా తెల తెలంగాణ రాష్ట్రంలో కాకుండా ఆంధ్రప్రదేశ్లో కూడా జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి దయచేసి ఈ కార్యక్రమం పద్నాలుగు పదిహేనో తారీఖు నాడు ఈ కార్యక్రమంలో పాల్గొని అందరూ దీన్ని విజయవంతం చేయవలసిందిగా నేను మనవి చేస్తాను. జాతి బిడ్డల అందరికీ, గిరిజన బిడ్డల మా లంబాడి, బంజారా, సుగాలి అన్ని విధాలుగా పిలుస్తారు. సుగాలి అని చెప్పేసి, బంజారా అని, లంబాడి అని, ఇవన్నీ వివిధ వివిధ భాషలో వివిధ రకాలతోటి పిలిచబడిన మా లంబాడి సోదరులకు మీరందరూ మీరందరూ పార్టీలకు అతీతంగా, ఇక్కడ పార్టీలు కాదు, దీని మీద రాజకీయం, సేవాలాల్ మహారాజ్ జయంతి రోజు దీన్ని రాజకీయం చేయవలసిన అవసరం లేదు. ఇక్కడ విచ్చేసిన మా జడ్పీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, పార్టీ శ్రేణులకు నేను ఒకటే మనవి చేస్తున్నా, దయచేసి ప్రతి తండాలు రెండు వందల నాలుగు వందల అరవై ఒక్క గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ప్రతి గ్రామ పంచాయతీ నుంచి పది మంది వచ్చినా కూడా ఇవాళ చాలా పెద్ద ఎత్తున మనము ఆ సేవాలాల్ మహారాజ్ జయంతి జరుపుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది.